ఈరోజు ప్రభుత్వ పరంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు సంవత్సరం కాలం పాటు మేం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయటంలో విజయవంతంగా మా ప్రగతికి సంబంధించిన అంశాలని ప్రజలకు తెలియజేయటానికి ఈరోజు యువ వికాసం అనే ఈ సభా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నిర్వహణ బాధ్యత ప్రభుత్వానికి సంబంధించిన అందరిది, పెద్దలది. దానికి సంబంధించి మరి కట్టుదిట్టమైన ఈరోజు రక్షణతో మా కమిషనర్ గారు కానీ, జిల్లాకు సంబంధించిన మా జిల్లా కలెక్టర్ గారు, సీనియర్ అధికారులు ఇక్కడ ఎవరైతే రావటం జరిగిందో వారందరి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరగటం జరుగుతుంది. ఇప్పుడే పెద్దలు జి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకు సంబంధించి రైతు పండించిన ప్రత్యేకించి ధాన్యం కొనుగోలుకు సంబంధించి సన్నాలకు సంబంధించిన అంశం విషయంలో రివ్యూ చేయటం జరిగింది. ఎక్కడ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకి సన్న రకాలకు సంబంధించిన వాటికి అందరికీ కూడా బోనస్ ఇవ్వటం జరిగింది. 2 లక్షల పై చెలుకు 2 లక్షల వరకు ఉన్న రుణమాఫీకి సంబంధించి నిన్న కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎక్కడైతే సాంకేతిక పరంగా ఉన్న అనేక అంశాలను కూడా తొలగించి, ఎందుకంటే ఆధార్ కార్డుకు అనుసంధానం విషయంలో మరి నిన్న 2740 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తే మరో 3 లక్షల మంది రైతాంగ సోదరులకు ఉపయోగపడే విధంగా 2 లక్షల రూపాయలకు రుణమాఫీ కార్యక్రమం జరగటం జరిగింది. అంటే ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తూ ఉన్న సందర్భంలో వారందరూ కూడా పాల్గొనే విధంగా వారందరి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇంకో దాదాపు మరి ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టడానికి రాబోయే 4 సంవత్సరాలు నిరంతరంగా పనిచేయాలనే ఒక సంకల్ప బలాన్ని వారి ఆశీస్సుల ద్వారా తీసుకురావడానికి, దాంతోపాటు తెలంగాణ ప్రాంత ప్రజలు ఈ 10 సంవత్సరాల కాలం పాటు కోరిన ఇంతకుముందు చెప్పినట్టు 50,000 పైచిలకు ఉద్యోగ నియామకాలకు సంబంధించిన అంశం, యువతకు సంబంధించిన అంశం, ఈరోజు దాన్ని ప్రస్ఫుటంగా మరొక మారు ప్రజల వద్దకు తీసుకెళ్ళి రేపటి సభలో దాదాపు 9,000 మందికి నియామక పత్రాలు ఆ నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి పత్రాలు ఇస్తూ 2011లో నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నిర్వహిస్తే ఇప్పటి వరకు కూడా గ్రూప్ 1 నిర్వహించాలి గత ప్రభుత్వం.
గ్రూప్ 1 నిర్వహించడానికి మేము ముందుకు పోతే ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రో మీరు చూసిండ్రు. యువతకు ఉద్యోగ కల్పన చేద్దామంటే కోర్టుకు పోయిండ్రు, ధర్నాలు చేసిండ్రు, చెయ్యొద్దని చెప్పిండ్రు, గ్రూప్ 1 పరీక్ష చేయనే చేయొద్దని చెప్పిండ్రు. ఆనాడు 21 సంవత్సరాలు పూర్తి చేసుకొని డిగ్రీలు కంప్లీట్ చేసుకొని నేను గ్రూప్ 1 ఆఫీసర్గా నిలబడాలని ఆశించిన ఆ నిరుద్యోగ యువతి యువకులకి 13 సంవత్సరాల తర్వాత ఒక అవకాశం వచ్చింది. మేము మళ్ళొక్కసారి అంటే 32, 33 సంవత్సరాల తర్వాత వారికి వయసు పోతా ఉన్న సందర్భంలో కూడా అవకాశం వచ్చింది, మేము పరీక్ష రాస్తామంటే అన్ని తీర్ల పోరాటం చేసిండ్రు, దాన్ని కానియకుండా. ముఖ్యమంత్రి గారు మేము ఈరోజు ప్రభుత్వం పరంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని గ్రూప్ 1 పరీక్షలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఏలిన తర్వాత ఈ మొదటి సంవత్సరం మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇది యువతకందరికి కూడా తెలుసు. 563 మందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు గ్రూప్ 1 ఆఫీసర్లుగా రాబోతూ ఉన్నాయి. అంటే మనం అవసరం ఆలోచన చేయాలి. ఎందుకు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు చేస్తూ ఉన్నామంటే వాళ్ళకి కనబడతలేము, ఎందుకోసమే చేస్తున్నామని. నిన్న రైతు సోదరులకు సంబంధించిన రైతు సభ నిర్వహిస్తే లక్షలాది మంది రైతు సోదరులు వచ్చి ఆశీర్వదించారు. మహిళా సభ నిర్వహిస్తే లక్షలాది మంది మహిళలు వచ్చి ఆశీర్వదించారు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఈ పెద్దపల్లిలో జరుగుతూ ఉన్న ఈ సభా కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మా గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మా యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగంతో పాటు గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా కలుసుకొని పెద్ద ఎత్తున ఈ సభా కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి అందరూ కూడా ఆసక్తి చూపెడతా ఉన్నారు. నేను పాత్రికేయ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం, ఈరోజు మీకు కూడా 10 సంవత్సరాల కాలం పాటు ఆకాశాన్ని చూపెట్టి ఈరోజు మీ అందరి ముందట 10 సంవత్సరాల కాలం పాటు 10 సంవత్సరాలు మీకు ఆశలు చూపెట్టి నడిపించింది గత ప్రభుత్వం. మేము ఈరోజు మీ సంక్షేమాన్ని కూడా కోరి మీ సంక్షేమానికి సంబంధించిన అనేక అంశాల విషయంలో కూడా అడుగులకు ముందుకు వేస్తూ నడుస్తూ ఉన్నాం. ఈ 10 నెలల కాలంలో 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి చేయలేనిది మేము 10 నెలలు చేస్తే ఓర్వ లేకుండా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మా పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో 1,10,00,000 మంది ఫ్రీ బస్ టికెట్లు అంటే ఒకసారి ఆలోచన చేయండి.
110 కోట్లు ఫ్రీ బస్ టికెట్స్ ఉన్నాయంటే అసలు ఎక్కడైనా ఇది సాధ్యమా? మేము 9వ తారీఖు నాడు మొదలుపెట్టినాం ఈ ప్రోగ్రాం, డిసెంబర్ 9 పెట్టినప్పుడు ఇదే మాట మాట్లాడిండ్రు. ఇది అయ్యే విషయమా, ఎన్ని రోజులు నడిస్తే చూద్దాం, ఏం చేస్తారో చూద్దాం అని ఒకరిద్దరు బస్సులలో అటు ఇటు తిరుగుతుంటే ఒకరిద్దరు మా సోదరి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చి మాట్లాడితే ఇక వాళ్ళకున్న మెయిన్ అస్త్రం సోషల్ మీడియా ద్వారా ఇది నడవదని చెప్పిండ్రు. నడిపించినామా లేదా? 500 రూపాయలకి సిలిండర్ ఇస్తామని మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో 500 రూపాయలకే సిలిండర్లు ఇస్తా ఉన్నాం. 200 యూనిట్ల ఫ్రీ కరెంటు ఇక్కడ ఉన్న ఈ వేదిక పైన ఉన్న కొంతమంది మీద ఉన్న ఇద్దరు ముగ్గురు తప్ప 200 యూనిట్ల ఫ్రీ కరెంటు అందరికీ లభ్యమయ్యే కార్యక్రమం చేస్తామన్నామా లేదా స్పష్టంగా? ఈరోజు మనలో ఉన్న 10 లక్షల ఆరోగ్య బీమాకు సంబంధించిన రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మా ప్రభుత్వం నిర్వహిస్తూ ఉందా లేదా? ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు, కనబడుతూ ఉన్నప్పుడు రోడ్లు, భవనాలు, ఇప్పుడు ఉన్న ఇరిగేషన్కు సంబంధించిన అంశాలు, రైతు సంతోషంగా ఉండాలని సన్నాలకు మరి బోనస్ 500 రూపాయలు కనీస మద్దతు ధర. మా జిల్లాకు సంబంధించి ఇంతకుముందు పెద్దలందరూ కూడా సమీక్ష చేసినప్పుడు ఈ జిల్లాల రాళ్ళు రప్పలు అని లేకుంటే ఇతర కారణాలు చూపెట్టి బస్తాకు 4 కేజీలు కట్ చేస్తామన్న మాట వాస్తవం రైతు సోదరులందరికీ తెలుసు. గత ప్రభుత్వం అంటే క్వింటల్కి 8 నుంచి 10 కేజీలు కట్ చేసి నష్టపోయింది ఆ ప్రభుత్వం. ఈ మేము వచ్చిన తర్వాత ఇది మూడోసారి ధాన్య సేకరణ జరుగుతూ ఉన్న సందర్భంలో తప్పకుండా చెప్తా ఉన్నాం, ఏ ఒక్క రైతు సోదరుడికి కూడా తరుగు పేరిట ఒక్క గింజను కూడా కట్ చేయలేదు. రైతుకు అండగా నిలబడ్డ ప్రభుత్వం, అందుకోసమే వారి ఆశీర్వాదం తీసుకోవడానికి ముందు నిలబడతా ఉన్నాం. ఆ సందర్భంలో కూడా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, మీ మిత్రులందరి సహకారం కావాలి. గ్లోబల్స్ ప్రచారంతో నడుస్తా ఉన్న ప్రభుత్వం పోయింది, అయ్యో ప్రభుత్వం పోయిందని ఓర్వలేక అనేక మాటలు మాట్లాడుతూ ఉన్న వారికి సంబంధించి సాక్షాత్ నేను మీ అందరిని కూడా కోరుతా ఉన్నా, వాస్తవాలు ముందుకు పెట్టండి. మేము ఇంకా 4 సంవత్సరాలు మొదటి దఫగా, మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు రెండు దఫగా, ఇంకా రాబోయే కాలం ప్రభుత్వం నడిపించి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్న ప్రతి అంశాన్ని తప్పకుండా అమలు చేసే ప్రయత్నంలో మేము అందరం కూడా ముందుకు సాగుతా ఉన్నాం. ఈరోజు ఏం జరిగింది? 10 సంవత్సరాల కాలం విద్యను, వైద్యాన్ని మర్చిపోయినారు.
వైద్యాన్ని మర్చిపోయి సంక్షేమానికి సంబంధించి మెస్ ఛార్జీలు, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు. ఇక్కడే ఉన్నారు బీసీ సంక్షేమానికి సంబంధించిన మంత్రివర్యులు. ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పెంచితే ఇక విద్యార్థులందరూ దగ్గర అవుతున్నారని ఎక్కడో అరకొర హాస్టల్లో ఇబ్బంది జరిగితే భూతద్దంలో పెట్టి చేసే ప్రయత్నం చేసి 10 సంవత్సరాలు లేనిది ఒకటే దమ్లా ఇక్కడ హాస్టల్ అవుతుంది, అక్కడ ఇంకో హాస్టల్ అవుతుంది, అక్కడ మూడో హాస్టల్ అవుతుంది, నాలుగో హాస్టల్ అవుతుందా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎక్కడైనా తప్పు తడకలు ఉంటే, ఎక్కడైనా సమస్యలు ఉంటే దాన్ని పరిష్కారం చేయడానికి మేము ఎక్కడ కూడా వెనకాడం. కావుతుండొచ్చు, చిన్న చిన్న సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. దాన్ని మీరు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం 10 నెలలనే ఆకాశాన్ని భూమి మీదకి తీసుకురావాలి అని ప్రజలకు చెప్తూ తిరుగుతూ ఉన్నారు. మీరు తిరగండి, మీ ప్రయత్నంలో మీరు చేయండి, కానీ ప్రజలు నమ్మరు. ఇప్పటికైనా మీకు గొప్ప అనుభవం ఉందని చెప్తా ఉన్నా. టీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం 10 సంవత్సరాల పరంగా మీకున్న అనుభవాన్ని తెలియజేయండి, ఏది మంచి చేస్తాయని. కానీ లేనట్టున్నాయి, ఎప్పుడు చెప్పలే, ఎప్పుడు రోడ్డు మీదనే ఉంటా అన్నారు. నేను ఈరోజు మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, ఇక్కడ సింగరేణి కార్మికులు ఉంటారు. రేపు సింగరేణి కార్మికులకు సంబంధించి వారి పిల్లలు వెయిట్ చేస్తా ఉన్నా, ఈ ఉపాధి కోసం వెయిట్ చేస్తా ఉన్నా, సింగరేణిలో ఉపాధి కావాలని వెయిట్ చేస్తా ఉన్నా దాదాపు 600 మందికి రేపు మళ్ళా ఒకసారి నియామక పత్రాలు ఇవ్వబోతా ఉన్నాం. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే కమిట్మెంట్, ఇది మా కమిట్మెంట్, మా చిత్తశుద్ధి, ప్రయత్నం. మేము ఈరోజే చెప్తలేము ఇప్పటికే ఆగుతామని. మా ప్రయత్నంలో లోపం లేకుండా నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. ఈరోజు మా డిపార్ట్మెంట్కి సంబంధించి రేపు IT రంగాన్ని, పారిశ్రామిక రంగాన్ని ఏ విధంగా ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పెద్ద ఎత్తున తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ముందుకు సాగుతాం. మీ అందరు కూడా, నా పాత్రికేయ మిత్రులందరూ కూడా సహకరించాలి. నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా వచ్చినందుకు, మరి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు సంబంధించి ఇరిగేషన్ పరంగా పలు పెండింగ్ ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్తో పాటు కొత్త ప్రాజెక్ట్స్ నిర్మాణం జరగటం వలన రాబోయే కాలంలో ప్రతి ఎకరానికి నీరు అందించాలని వారి సంకల్పనలో భాగంగా ఈరోజు రివ్యూ చేపట్టి అనేక అంశాలను కూడా మరి నిర్ణయాలు చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేసినందుకు వారు ఈరోజు వచ్చి మరి మా సివిల్ సప్లైస్ అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమీక్ష నిర్వహించినందుకు కూడా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.